షర్మిలమ్మ తప్పు చేసింది అన్నైనా సరే ఎదురొడ్డి చీల్చి చెండాడే ఆదిపరాశక్తి. షర్మిలమ్మ కష్టపడే ప్రతి చిన్న కార్యకర్తని గుర్తించి సామాన్యులను నాయకులుగా తయారు చేసే అసామాన్య శక్తి. షర్మిలమ్మ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ప్రాణం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి రూపం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పౌరుషం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి గౌరవం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయ సాధన కెరటం. అలు పెరగని పోరాటం, ఆటంకాలకు ఇస్తుపోక, ఈర్ష్యలకు కుంగిపోక, ఉదార హృదయంతో ఊరూరు తిరిగిన ఏకైక మహిళ. అవునన్నా కాదన్నా అంత పాతాళంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఆకాశమంత ఎత్తి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ నాయకుడు, యావత్ తెలుగు జాతి ప్రజలందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోని పూర్వ వైభవం తీసుకొచ్చిన కాబోయే మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ, షర్మిలమ్మ, షర్మిలమ్మ. అమ్మ ప్రేమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో అవసరం. తల్లి దీవెన తెలుగు జాతి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి ఎంతెంతో అవసరం. ఆయన ప్రేమను షర్మిలమ్మ రూపంలో పొందాలని, ఆయన వాత్సల్యాన్ని షర్మిలమ్మ రూపంలో పొందాలని కోట్ల మంది తెలుగు ప్రజల నిరీక్షణ. ప్రతి ఇంటిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో, ప్రతి గుండెల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రూపం. ఆనాడు అమ్మగారు ఏ విధంగా అయితే మూడు వేల కిలోమీటర్లు నడిచి ప్రతి అభిమాని బాధల్ని, కష్టాల్ని ఓదార్చారో, అలాగే ఆమె రాక కోసం యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేచి చూస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కోట్లలో కొలువుదీరి ఘనస్వాగతం పలకడానికి అంతఃకరణ శుద్ధితో వేచి చూస్తున్నారు. అమ్మ రాక కోసం, అమ్మ మాట కోసం, వాగ్దానాలు ఇచ్చి మరిచిన నాయకులను ప్రశ్నించడం కోసం, ప్రభుత్వ మెడలు వంచి పనులను చకచకా చేయడం కోసం, ఢిల్లీ కోటలను బద్దలు కొట్టడం కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కల రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడం కోసం ఇంకా బతికే ఉన్న కోట్ల మంది వైఎస్ఆర్ అభిమానులు వేయి కళ్ళతో వేచి చూస్తున్నారు. అమ్మ కోసం, షర్మిలమ్మ కోసం. జై హింద్.